ఏ అందంగానే ఉన్నావు దొంగి. వీడియోస్ చేయడానికి ఈ అందం సరిపోతుంది. Hi Nashas, hi Nashas, welcome to our YouTube channel.
Sarika మామూలుగా మాట్లాడు, చాలా హెచ్చులు.
Hi Nashas, welcome to our YouTube channel. మేము వీడియోస్ చేసి చాలా రోజులైంది, చాలా అంటే చాలా రోజులైంది. ఓకే, సో ఈరోజు కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాం. వ్లాగే కొంచెం కాన్సెప్ట్ వేరు. ఏంటో చెప్పు నువ్వే.
ఏంటంటే నా హోటల్, ఇతను ఫుడ్ తినడానికి వచ్చాడు.
రివ్యూ రివ్యూ
ఫుడ్ కస్టమర్, రివ్యూవర్ కాదు కస్టమర్. రివ్యూవర్ అంటే ఓన్లీ రివ్యూ ఇవ్వడానికే వస్తారు. నువ్వు ఒక కస్టమర్వి.
అవును మా కాన్సెప్ట్ ఏంటంటే ఎయిట్ హండ్రెడ్కే ఫాలోవర్స్ ఉన్నారు నాకు. So food food critic food critic food critic concept ఏంటంటే హస్బెండ్ ఒక రివ్యూవర్గా మారి వైఫ్ చేసిన వంట తింటే దానికి రివ్యూ ఇస్తే ఎలా ఉంటుందో అది concept.
ఏంటది? First breakfast, lunch,
dinner లేదు ఇంకా అంతే, బ్రేక్ఫాస్ట్, లంచ్, ఒక రూమ్ ఎలా ఉంది, snacks okay లేదు, స్నాక్స్ చూద్దాం, ట్రై చేద్దాం video.
snacks, tea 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 వివాహ భోజనంబు
Tea welcome to Nasha వంటశాల.
వంటశాల.
ముద్దే ఏదైనా మా భార్య చేస్తే.
షాక్ అయ్యావా?
One week later.
ఇదిగోరా. ఓ సారీ సారీ సారీ, కస్టమర్ కదా మర్చిపోయాను.
Customer is God.
Customer is God.
చూసావుగా pickles ఏమయ్యాయో.
Sorry for late, ఏమనుకోకండి, తినేయండి.
సేమ్ మాడిపోయిన వాసన వస్తుంది.
ఓ పని చేయి అయితే నువ్వు
ఒక్క సెకండ్ టేస్ట్ చూసి చెప్తా. బాగుంది.
బీపీ తెప్పించకు నాకు. పెద్దోడు అని గౌరవిస్తున్నాను ఇంతక్కడి నుంచి.
తలకే బాగా పెట్టచ్చు. వినపడలేదా? We can fart your head, we can fart your head.
ఏమైనా ఎక్స్ట్రా మాట్లాడతావేమో దాన్ని పెట్టి కొట్టేద్దామని తీసుకొచ్చా. నువ్వేం మాట్లాడేవాడు ప్లేట్లోనే ఉండిపోయినాయి.
రివ్యూ ఇవ్వడానికి వచ్చా. ఫుడ్ క్రిటిక్, ఎనిమిది వందల మంది ఫాలోవర్స్ ఉన్నారు. సారీ, ఎనిమిది వందలకే. ఎవరు ఫుడ్ రివ్యూయర్ మొత్తం తిని చెప్పడు, జస్ట్ వాళ్ళు బా జంపర్ మే బంపర్ అంటారు.
కెమెరామెన్ తొందరగా తొందరగా. బువ్వలో ఎంట్రుకలు కూడా వస్తున్నాయి, కనిపిస్తుందా? కంప్లైంట్ హయ్యర్ హయ్యర్ అథారిటీస్కి ఇద్దాం. ఎర్రగా ఉందంటే మా భార్యదే. ఇప్పుడే కడుపు నిండా టిఫిన్ చేసాం. టిఫిన్ చేసిన తర్వాత ఒక మంచి కాఫీ పడితే బాగుంటది కదా, ఆర్డర్ ఇచ్చేద్దామా? అమ్మ సారీ మేడం, ఒక కాఫీ కొంచెం స్ట్రాంగ్గా. ఇప్పుడే కాఫీ ఆర్డర్ ఇచ్చాం. అది ఇచ్చేలోపు అంబియన్స్ రివ్యూ చేస్తే ఎలా ఉంటది? అంబియన్స్ రివ్యూ చేద్దాం. అంబియన్స్ చూడ్డానికి ఇల్లులానే ఉంది. ఇల్లులాగే ఏంటి, ఇల్లే కదా. అలా చేద్దామండి. ఏంది ఇది? ఏంది ఇది? ఏంది ఇది? ఈ సాక్స్లేంది?
అవి నీవే, నన్ను బ్లేమ్ చేయకు. ఓకే
ఈ ఫోన్లేంది? ఈ దోమలేంటి? ఇందాకే వచ్చింది దోమ, ఇప్పుడు కూడా వస్తుంది. బొమ్మలు, charger same hostel boys rooms ఎలా ఉంటాయో అలానే ఉంది. చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
A few moments later.
sir, coffee sir.
Thank you, thank you.
జాగ్రత్త సార్, కాలుతుంది, మీద వేసుకుంటారు.
ఆహా సూపర్. ఇది టీ కాదు,
అది టీ కాదు సార్, కాఫీ సార్ అది. అది టీ కాదు సార్, కాఫీ సార్ అది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదే కాఫీ కాదు, ఇది ఒక ఎమోషన్.
ఎమోషన్ కాదు సార్, పాలు బ్రూ అది.
జోకులొద్దు, మనం ఇప్పుడు వ్లాగ్ లో ఉన్నాం.
సార్ ఇప్పుడు మన ఫ్యామిలీ రెస్టారెంట్ సార్ ఇది. మనం మన ఫ్యామిలీలో ఎలా అయితే మాట్లాడుకుంటామో అట్లానే మాట్లాడతాం సార్ మేము కస్టమర్స్తో. అందుకోసమే మా దగ్గరికి వస్తారు సార్ కస్టమర్స్. తాగండి సార్, బాగుందా సార్?
తాగుతున్నాను తాగుతున్నాను.
సార్ ఏదైనా బాగుందా సార్? సార్ బాగుందా సార్?
కాఫీకి కాఫీ పాలకి రేషియో సరిపోలేదు. షుగర్తో చాలా ఫైట్ జరిగింది. మీరు బాగా తిప్పినట్టున్నారు.
కొట్టాను సార్ ఏసి.
పడతారు కదా, మాకు తెలుసుగా.
ఆ, అదే సార్, అదే కొట్టాను సార్. సార్ జాగ్రత్త సార్, ముక్కు దానిలోకి వెళ్ళిపోతుంది.
ఈ హోటల్లో కస్టమర్ ఒపీనియన్తో పని లేదు, డిక్టేటర్ డిక్టేటర్షిప్ సర్వీస్. ఈ టీకి నేను ఇచ్చే రేటింగ్ ఎంతో తెలుసా? సారీ కాఫీ కాఫీకి ఇచ్చే రేటింగ్ ఎంతో తెలుసా? ఒకటి. ఎమోషనల్ డ్యామేజ్, నన్ను చేసిన ఎమోషనల్ డ్యామేజ్కి పది.
నిజమేనయ్యా పుల్లారావు.
హ్మ్. వంట రానోడు కూడా క్రిటిక్ అయ్యాడు.
ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఆ టిఫిన్కి నేను ఇచ్చే రేటింగ్ ఏంటో ఇప్పుడు నేను ఫోన్లో నోట్ చేసుకున్నా, అది మీకు చెప్తా. టేస్ట్ రెండు, ప్రెజెంటేషన్ మూడు, ఎందుకంటే ప్లేట్ చాలా క్లీన్గా ఉంది. హైజీన్ ఒకటి, ఎందుకంటే ప్లేట్లో లేడీస్ వెంట్రుకలు వచ్చాయి.
Thank you. Okay, నా హాస్టల్ ఫుడ్ గుర్తొచ్చింది. మ్మ్. అదే ఇంకొంచెం బెటర్గా ఉండిద్దేమో.
నా ఫుడ్‌ని హాస్టల్ ఫుడ్‌తో కంపారిజనా?
టేస్ట్ చేసి చూద్దాం. మిక్స్ చేయడానికి మూడు నిమిషాలు పడుతుంది. మ్మ్, అబ్బా సూపర్గా ఉందండి. జంపర్ మీద బంపర్. విజువల్ చూడ్డానికి చాలా బాగుంది. చూడ్డానికి ఒక అందమైన పెయింటింగ్ లా ఉంది. కానీ పెయింట్ వేసే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ పీచులు ఉంటాయి కదా, అవి అప్పుడప్పుడు తగులుతున్నాయి అంతే.
మీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
ఫుడ్ ఓకే, కానీ స్టాఫ్ యాటిట్యూడే కొంచెం స్పైసీగా ఉంది. హీట్ ఇక్కడ తగులుతుంది. వెళ్ళి చేతులు కడుక్కుందాం. హాస్పిటాలిటీ క్లీనింగ్ ఏంటో కూడా రివ్యూ చేశాను. అంగ జరగండి కొంచెం, జరగండి కొంచెం. ఇక్కడ ఎవరు ఉండరు, ఎప్పుడు స్ట్రెస్లోనే ఉంటారు. ఈ హోటల్లో స్టాఫ్ స్టాఫ్ అంటున్నానండి, వన్ మ్యాన్ ఆర్మీ ఒకరే. చెఫ్ ఈమె, క్లీనింగ్ ఈమె, సర్వీస్ ఈమె, మల్టీ టాలెంటెడ్ పర్సన్. వీళ్ళ క్లీనింగ్కి నేను ఇచ్చేది కేవలం రెండు స్టార్లే. ఆడియన్స్కి హాయ్ చెప్పు. Okay, attitude. ఈ వ్లాగ్లో చిన్న అంతరాయం, మా పాపకి ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది మా భార్య. కొంచెం సాంబార్, లైట్గా నెయ్యి, అన్నం చాలా బ్లైండ్గా మెత్తగా సూపర్.
ఇప్పుడు రివ్యూయర్ గారికి ఒక చిన్న డెజర్ట్ పంచిద్దాం. Come on.
Bumper offer లాగా ఈ డెజర్ట్ మన చేతికి వచ్చింది. టయానికి వచ్చింది ఏదన్నా ఉందంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఈ డెజర్ట్ ఒకటే. ఒకవేళ షబ్బుని మళ్ళీ ప్రపోజ్ చేయాలనుకుంటే ఈ స్వీట్ ఇచ్చే ప్రపోజ్ చేస్తా, అంత స్వీట్గా ఉంది.
ప్రపోజల్ కూడా ఫుడ్‌తో కంపారిజనా? సర్లే, ప్రపోజ్ అన్నావుగా. క్యూట్.
ఇప్పుడు ఈ డెజర్ట్కి మనం రివ్యూ ఇవ్వబోతున్నాం. ఫుడ్ టేస్ట్ నాలుగు, ప్రెజెంటేషన్ ఐదు, మూడ్ ఆఫ్ రీటింగ్ తిన్న తర్వాత మూడు, సూపర్. ఇలాగే
Hey camera, turn this side.
ఇప్పుడు నేను నీకు రివ్యూ ఇస్తా Naveen. Helping in household things zero కాదులే, ఒకటి ఇస్తా, ఒకటి. అండ్ తిప్పడం బయట ఒకప్పుడు four, now two. Romantic <chuckles> it's three, just three. Reels చేయడం, టైం పాస్ చేయడం ఫైవ్, ఓవర్ యాక్షన్ చేయడం టెన్, ఒక ఫైవ్ ఎక్స్ట్రా ఫర్ డ్రామా. ఈసారి నువ్వు పెట్టు, నేను వస్తా, నేను రివ్యూ ఇస్తా నీ హోటల్కి. ఓకే? చెప్పు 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 చెప్పు.
ఆ, మేము ఈ వీడియోలో కొంచెం జోక్ చేయొచ్చు, సరే నేను కానీ వైఫ్లో, కానీ ఒక వైఫ్లో ఒక వైఫ్లో ఏముంటుంది? ఒక చెఫ్ ఉంటారు, ఒక క్వీన్ ఉంటారు, పేషెన్స్ ఉంటుంది, ప్యాషన్ ఉంటుంది. సో
లవ్ ఉంటది, కేర్ ఉంటది.
హస్బెండ్స్ చెప్పు
<chuckles> హస్బెండ్‌లో కూడా అన్నీ ఉంటారు.
చెప్పు చెప్పు.
ఇంకొకటి ఏంటంటే రివ్యూ ఇచ్చే ముందు ఒక కస్టమర్‌లా కాకుండా ఒక హస్బెండ్ లాగా ఉండాలి.
రివ్యూవర్లే.
హస్బెండ్ అనే మాట మర్చిపోకూడదు రివ్యూ ఇచ్చే ముందు.
ఓకే.
<chuckles>
సో మీ వైఫ్కి, సారీ, ఒకవేళ వైఫ్ ఉంటే వైఫ్, మీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే గర్ల్ ఫ్రెండ్, వాళ్ళ ఫుడ్కి మీరెంత
ఒకవేళ వాళ్ళే గర్ల్ గర్ల్ ఫ్రెండ్స్ అయితే, వాళ్ళే అమ్మాయిలు అయితే, వాళ్ళే వైఫ్స్ అయితే,
ఇలా ఇలా వాగుతుంటే నేను ఒక చి చిట్కా చెప్తాను మీకు. ఏం తెలుసా? ఇలా చేస్తే అలా వెళ్ళిపోతారు. సో ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కామెంట్లో మీ వైఫ్ చేసిన ఫుడ్, గర్ల్ ఫ్రెండ్ చేసిన ఫుడ్కి అడుక్కు తింటారు.
వైఫ్ లేకపోతే, గర్ల్ ఫ్రెండ్ లేకపోతే అడుక్కెందుకు తింటారు? నీకులా ఉంటారు అనుకున్నా అందరూ చదువుకుంటారు, మంచి మంచి పనులు చేసుకుంటారు.
సరే, నెక్స్ట్ లేట్ అయిపోతున్నాను, మనకంటే పని లేదు, వాళ్ళకి పని ఉంటది కదా.
ఓకే ఓకే, ఎవరు ఉన్నా లేకపోయినా మీరు కామెంట్లో ఏదో ఒకటి చెప్పండి.
సీ you soon. భూమి గుండ్రంగా ఉంటుంది.
అరే నేను కనబడట్లేదురా.
బాయ్ నషాస్. భూమి గుండ్రంగా ఉంటుంది.
మళ్ళీ కలుసుకుందాం.
ਜਿਹੜਾ ਨਸ਼ਾ ਨਸ਼ਾ ਤੇਰੀ ਅੱਖਾਂ ਵਿੱਚੋਂ ਆਵੇ ਮੈਨੂੰ, ਮੈਂ ਵੇਖਿਆ ਬੜਾ ਨਾ ਉਹ ਲੱਕਾਂ ਵਿੱਚ।